ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేయాలన్నారు Congress ఎంపీ Mallu Ravi. ప్రతిపక్షాలది ఒక ఐడియాలజీ, అధికార ప్రభుత్వం ఒక ఐడియాలజీ అని అన్నారు. ఇక మావోయిస్టులను నియంత్రించడంలో చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్నారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను కాదని వ్యవహరిస్తున్నారని చెప్పుకొచ్చారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి మావోయిస్టులకు మద్దతు తెలిపారన్నది పూర్తిగా అవాస్తవమని ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి ప్రజాస్వామ్యయుతంగా విప్లవం తీసుకొచ్చే అవకాశం ఉందని అన్నారు. మావోయిస్టులు హింసావాదాన్ని వీడాలని, ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని కోరుతున్నట్లుగా తెలియజేశారు. ఇక మావోయిస్టులను కంట్రోల్ చేయడానికి రక్షణ వ్యవస్థలు ఉన్నాయని ఆయన ఇక ఆ భద్రతా భావంతో కేంద్రం వ్యవహరిస్తోందని విమర్శించారు.
వచ్చే ఆరు ఏడో తారీఖు వరకు సుదర్శన్ రెడ్డి గారు ఒక ఐదారు రాష్ట్రాలకి పర్సనల్గా వెళ్ళి, ఉదాహరణకి ఉత్తరప్రదేశ్ అఖిలేష్ యాదవ్ అక్కడ వారితోనే Congress పార్టీ వాళ్ళతో, వెస్ట్ బెంగాల్ అక్కడ తృణమూల్ Congress వారితోని మమతా బెనర్జీతో, తమిళనాడు అక్కడ డిఎంకే పార్టీ స్టాలిన్ ముఖ్యమంత్రితోని, ఈ మూడు కాకుండా ఇంకొక మూడు నాలుగు రాష్ట్రాలకి ఐదు ఆరో తారీఖు దగ్గరికి వెళ్ళి అభ్యర్థిగా ఓట్లు వేయమని అడిగేటటువంటి కార్యక్రమం, ముఖ్యంగా ఇండియా కూటమిలో ఉన్న ముఖ్య నాయకులందరినీ కలవాలనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఈ మొత్తం కార్యక్రమానికి తెలంగాణ నుంచి అభ్యర్థి కాబట్టి దీన్ని కొంచెం కోఆర్డినేషన్ చేసే దాంట్లో నన్ను కూడా ఉండాలని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి సంఖ్యాబలాన్ని బట్టి చూస్తే మామూలుగా చూడటానికి ఎన్డీఏకి ఎక్కువ ఉంది, ఇండియా బ్లాక్కి.